హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మనం కోరుకున్నంత ధనాన్ని ఇచ్చే పవర్ఫుల్ టెక్నిక్. ఈ డిసెంబర్ నెల అంతా మనకు ఏ విధమైన ధనపరమైన సమస్యలు లేకుండా డబ్బు వచ్చి చేరే అద్భుతమైన టెక్నిక్. law of attraction లో మనం ఏంజల్స్ నెంబర్, స్విచ్ వర్డ్స్ గురించి చెప్పుకుంటున్నాము. వాటిని యూజ్ చేసి అద్భుతమైన ఫలితాలు పొందుతున్నాము. ఇప్పుడు ఈ ఎఫర్మేషన్ గురించి మనం తెలుసుకుందాం. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మన సబ్ కాన్షియస్ మైండ్కి పదే పదే చెప్పటం వల్ల ఆ కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. ఈ డిసెంబర్ నెలంతా మనకు ధనం ప్రవాహంలా వచ్చి చేరుతూనే ఉంటుంది. ఈ అద్భుతమైన పరిహారానికి ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా ఈ పరిహారం చేయవచ్చు. మీరు ఈ నెల 5th డిసెంబర్ లోపు చేయటానికి ట్రై చేయండి. ఇక టైమింగ్స్ వచ్చేసి మీరు ఎప్పుడు రిలాక్స్గా ఉంటారో, ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నాను అప్పుడు చేయండి. మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా నైట్ అయినా ఎప్పుడైనా చేయవచ్చు. కానీ బెస్ట్ టైం ఏంటంటే మీరు పడుకునే ముందు ఒక్క 5 నిమిషాలు చెప్పండి. పడుకునే ముందు చెప్పటం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్ వాటిని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనము యూనివర్స్ తో కనెక్ట్ అవుతున్నాం అనమాట. ఈ విధంగా చెప్పండి. ఈ డిసెంబర్ నెలంతా నాకు డబ్బు ప్రవాహంలా వచ్చి చేరుతుంది. ఈ డిసెంబర్ నెలంతా నాకు డబ్బు ప్రవాహంలా వచ్చి చేరుతుంది. 520 520 అనే angel number చాలా శక్తివంతమైన angel number, డబ్బును ఆకర్షిస్తూనే ఉంటుంది. ఈ డిసెంబర్ నెలంతా నాకు డబ్బు ప్రవాహంలా వచ్చి చేరుతుంది. 520. చాలా సంతోషంగా చెప్పండి. మీకు నిజంగా ధనం వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్పండి. డిసెంబర్ నెలంతా నాకు డబ్బు ప్రవాహంలా వచ్చి చేరుతుంది అని చెప్పండి. మీకు అసలు డబ్బుకు లోటు లేకుండా ఉంటుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. స్వస్తి.